ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లో సిబిఐ ఎంట్రీకి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రాష్ట్రంలో సిబిఐ విచారణకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు కేంద్ర సంస్థలు, ఉద్యోగులు, ప్రైవేట్ సంస్థల మీద రాష్ట్రం యొక్క అనుమతి లేకుండానే విచారణ చెప్పేందుకు ఏపీ సర్కార్ రీసెంట్గా గెజెట్ రిలీజ్ చేసింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో విచారణ చేపట్టే ముందు అనుమతి తప్పనిసరి అంటూ కండిషన్ని గెజెట్లో యాడ్ చేసింది. ఈ ఉత్తర్వులు జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చినట్లుగా ప్రభుత్వం పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లో సిబిఐ విచారణ పరిధి కొనసాగించేందుకు, పెంచేందుకు ఈ గెజెట్ వీలు కల్పిస్తుంది. ఢిల్లీ ప్రత్యేక పోలీసు వ్యవస్థ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులోని సెక్షన్ మూడు ప్రకారం సిబిఐ విచారణ పరిధిని పెంచుతున్నట్టు ఏపీ ప్రభుత్వం తాజా గెజెట్లో పేర్కొంది. తద్వారా సిబిఐ పరిధిలో నిర్దేశించిన నేరాల మీద విచారణ కోసం రాష్ట్ర సర్కార్ లాంఛనంగా అనుమతిచ్చినట్లయింది. ఇదిలా ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు సిబిఐని రానివ్వకుండా, రాష్ట్రంలోకి రానివ్వకుండా ఉత్తర్వులు జారీ చేశారు. సిబిఐ ఎంట్రీ లేదు అంటూ అప్పటి సీఎంగా ఉన్న చంద్రబాబు జీవో కూడా ఇచ్చారు. రాజకీయ ప్రత్యర్థుల మీద మోడీ ప్రభుత్వం సిబిఐతో సహా కేంద్ర సంస్థల్ని ఉపయోగించబోతోందని చంద్రబాబు అప్పట్లో ఆరోపించారు. దీని కారణంగానే రాష్ట్రంలో సిబిఐ ఎంట్రీ లేకుండా చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాష్ట్రంలో సిబిఐ విచారణకు టీడీపీ కూటమి ప్రభుత్వమే అనుమతి నిరాకరించింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వమే అనుమతి ఇవ్వడం గమనార్హం. మరోవైపు jagan ఇరుకును పెట్టేందుకే సిబిఐ రాష్ట్రంలో అనుమతి ఇచ్చారనే మాటలు తెర మీదకి వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసు సిబిఐ కోర్టులో ఉంది. దీని కారణంగానే సిబిఐకి అనుమతిస్తూ చంద్రబాబు ఉత్తర్వులు ఇచ్చారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. త్వరలో జగన్మోహన్ రెడ్డి యొక్క డోర్ దగ్గరికి సిబిఐ రాబోతుందని, ఆయన్ని ఖచ్చితంగా విచారించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. మరోపక్క మెగా బ్రదర్ నాగబాబు గత ఎన్నికల్లో విస్తృతంగా పనిచేసిన సంగతి తెలిసిందే. ఇటీవల జరిగిన ఎన్నికల్లో నాగబాబు కూడా కీలకంగా పనిచేశారు. కూటమి అభ్యర్థుల విజయం కోసం తీవ్రంగా కష్టపడ్డారు. ఒకానొక సమయంలో ఆయన ఎంపీగా పోటీ చేయడానికి కూడా రెడీ అయ్యారు. అయితే టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కలిసి పోటీ చేయడం, సీట్ల సర్దుబాటు విషయంలో నాగబాబు తన సీటును త్యాగం చేశారు. సీటు దక్కకపోయినప్పటికీ నాగబాబు ఎటువంటి అసంతృప్తి వ్యక్తం చేయకుండా తమ్ముడు పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన విజయం కోసం చెమటోడ్చారు. అందరూ భావించినట్టుగానే కూటమి అధికారంలోకి రావడంతో నాగబాబుకి కీలక పదవి దక్కుతుందని అంతా భావించారు. ఈ నేపథ్యంలో నాగబాబు కూడా కీలక పదవి దక్కబోతోందన్న ప్రచారం ఊపందుకుంది. నాగబాబుని టీటీడీ చైర్మన్గా నియమించబోతున్నట్టు ప్రచారం ఇటీవల జరిగింది. అయితే దాన్ని ఆయన ఖండించారు. తనకు అలాంటి ఆలోచన కూడా లేదని స్పష్టం చేశారు. దీంతో ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం నాగబాబుని ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించే అవకాశం ఉందన్న వార్తలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే తన సోదరుడి పేరు నిర్ధారించినట్టు పార్టీ వర్గాల్లో చర్చ అయితే జరుగుతోంది. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే త్వరలో నాగబాబు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నటుడు పోసాని కృష్ణమురళి ఈ పదవిలో కొనసాగారు. ఇదిలా ఉంటే నాగబాబు ఇటీవల మీడియాలో సైతం ఎంట్రీ ఇచ్చారు. అన్ని పొలిటికల్ పార్టీలకి ఛానల్స్ ఉండగా జనసేన కోసం ఆయన ప్రత్యేకంగా ఒక మీడియా ఛానల్ పెట్టడానికి రెడీ అవుతున్నారు. దీనికి సంబంధించి ఇటీవలే ఆయన ఒక కీలక ప్రకటన కూడా చేశారు.